బీహార్లో ఎన్డీఏ హవా, అసెంబ్లీ ఎన్నికల్లో భారీ మెజార్టీతో అధికార కూటమి గెలుపు. 243 సీట్లకు గాను 202 సీట్లతో జయకేతనం. మరి మహాగఠ్ బంధన్కు చుక్కెదురు, 35 స్థానాలకే పరిమితం. ఎన్నికల్లో ప్రభావం చూపని పీకే జన్ సూరజ్ పార్టీ 89 సీట్లతో అతిపెద్ద పార్టీగా బీజేపీ, జేడీయూకు 85 సీట్లు, మరి 19 సీట్లు గెలుచుకుని సత్తా చాటిన ఎల్జీపీ రామ్ విలాస్, మరి 25 వద్దే ఆగిపోయిన ఆర్జేడీ, మరి కాంగ్రెస్కు 6 స్థానాలు, మరి 5 స్థానాల్లో గెలుపొందిన ఎంఐఎం. అంటే కాంగ్రెస్ ఎంఐఎం ఆల్మోస్ట్ ఈక్వల్గా ఉన్నట్లు మనకు ఆల్రెడీ తెలుస్తూనే ఉన్నది. మరి మహిళలు, యువతే మాకు బలం. బీహార్లో ఇక ఎప్పటికీ జంగల్ రాజు రాదు మోదీ. నెక్స్ట్ బెంగాల్లోనూ విజయం మాదే. అక్కడ జంగల్ రాజును కూకటి వేళ్లతో పెకిలించేస్తాం. మరి కుటుంబ పాలన దేశానికి ముప్పు. కాంగ్రెసు పరాన్న జీవి, దానితో జాగ్రత్త. అదొక ముస్లిం లీగు మావోయిస్టు కాంగ్రెస్లా మారిందని వ్యాఖ్య. ఆయన చూడు, ముస్లిం మావోయిస్టు రెండు కలిపట. మావోయిస్టు బీజేపీ హెచ్ ఆఫీసులో సంబురాలట. మరి బీహార్ సీఎం ఎవరు? మరి నితిన్ సీఎం అంటూ జేడీయూ పోస్టు డిలీట్. మరి తదుపరి సీఎం ఎవరనే దానిపై సర్వత్రా ఆసక్తి. ఎలక్షన్ ముందు క్యాండిడేట్ను ప్రకటించని ఎన్డీఏ. మరి నితీష్ కుమారే బీహార్ ముఖ్యమంత్రి చిరాగ్ పాస్వాన్ అంటున్నటువంటి ముచ్చట. మరి పొలిటీషియన్ కాదు, స్ట్రాటజిస్టే, <laughs> అదే మునుగుతుంది. ఒక్క సీటు గెలవని ప్రశాంత్ కిషోర్, మన జన్ సూరజ్ పార్టీ బీహార్ ప్రజల నమ్మకం పొందలేకపోయామన్న జేఎస్పీ మరి భవిష్యత్ కార్యాచరణపై సమీక్షిస్తామని వెల్లడి. ఎందుకంటే సరి అయినటువంటి పద్ధతిలో పోకపోతే నేనే రాజు నేనే మంత్రి అనేటటువంటిది ఎప్పుడైతే ఆ మనసు లోపల ఉంటుందో వాళ్ళు సక్సెస్ కారు. ఈవెను ఇక్కడ ఉన్నటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కూడా అలాంటి కోవకు చెందినటువంటి వాడే. ఈవెను అదే బాటలో కవిత గారు కూడా పోతున్నట్లు మనకు స్పష్టంగా తెలుస్తూ ఉన్నది. అంటే ఒక సిస్టమ్ అనేటటువంటిది లేదు. అంటే వాళ్ళకు పొలిటికల్గా ఎనాలిసిస్ చేసి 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 ఈయన ప్రశాంత్ కిషోరు ఎనాలిసిస్ చేసి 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 మైండ్ దొబ్బేసింది. ఇక కవితక్కగా కూడా ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీలో ఉండి ఉండి రకరకాలుగా చేసి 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 ఆమెకు కూడా పెద్దగా మైండ్ అయితే సరి అయినటువంటి పద్ధతిలో ఉన్నట్లయితే నాకైతే కనిపించట్లేదు వాస్తవానికి.